ఒకసారి ఇద్దరు ఇద్దరు వ్యక్తులు ప్రార్థన చేస్తున్నారంట. దేవుని మందిరానికి వచ్చి ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు స్త్రీలు ప్రార్థన చేస్తున్నారు. ఒక ఆమె ప్రార్థన చేస్తుందంట. ఏమని ప్రార్థన చేస్తుందంటే, అయ్యా యేసయ్యా, నేను పాపాత్మురాలు నాయనా, అయ్యా నాలో ఏమాత్రం అర్హత లేదు నాయనా అని ప్రార్థన చేస్తున్నా. పక్కన ఒక ఆమె ఏకీభవిస్తూ ప్రార్థన చేస్తుందంట. ఈమె ప్రార్థన చేస్తుంది, అయ్యా నేను చాలా పాపాత్మురాలు నాయనా అని ప్రార్థన చేస్తుంటే పక్కన్న ఆవిడ అంటుందంట, అవును ప్రభా నిజమే నాయనా. మళ్ళీ ఈవిడ ప్రార్థన చేస్తుంది, అయ్యా ఎన్నోసార్లు నీ మాట తప్పిపోయాను నాయనా అంటే ఈమె ప్రార్థన, అవును ప్రభా నిజమే నాయనా. మళ్ళా ఈమె ప్రార్థన చేస్తా, ప్రభా నేను క్షమించలేనంతగా ప్రభా నాయనా నీ ఎదుట నేను దోషిగా ఉన్నానంటే ఈమె అంటుంది, అవును ప్రభా నిజమే నాయనా. అయ్యా నేను అసలు అర్హత లేనిదాని నాయన అంటే, నిజమే ప్రభా ఆమెకు అర్హత లేదు నాయనా అని ఏకీభవిస్తుందంట. ఏకీభవిస్తుంటే అప్పుడు దాకా ప్రార్థన చేసినాడు ఒకేసారి లేచి ఆ పక్కనున్న ఆమె తల పట్టుకొని, ఏమే పిచ్చిదానా, నేను పాపాత్మురాలనా, నేనేదో దేవుని సన్నిధిలో ఒప్పుకుంటే అవును ప్రభు అంటావా, ఏమే దేవుడు నా పాపాలు క్షమించలేనంతగా నేను తప్పు చేసేసానా? ఎవరు ఒప్పుకున్నారు? ఒప్పుకోదు కదా. ఈమె ఏం చేసింది? ఏకీభవించింది. ఇప్పుడు అది పరిశుద్ధాత్మలో చేసిన ప్రార్థన అంటారా చెప్పండి? కొంతమంది ప్రార్థనలు ఇలాగే ఉంటాయి. ప్రార్థన చేసేస్తారు, ప్రార్థన నుంచి లేచాక ఇక దావీది ఆహా సూపర్ మీరు, మనదంతా ఆ కేటగిరీనా? మనం అందరూ ఆ కేటగిరీకి సంబంధించిన వాళ్ళమేనా? కాదు, మనం అలా ఉండడానికి వీళ్ళు యేసునామంలో. మనం పరిశుద్ధాత్మతో నింపబడిన వారమై ప్రార్థన చేయుదుము కాక. మనం పరిశుద్ధాత్మతో నిండిన వారిగా యేసయ్య మనల్ని ఉంచును గాక. పరిశుద్ధాత్మతో కూడిన ప్రార్థనే మన నోట నుండి వచ్చును గాక. దేవుని వాక్యానుసారమైన ప్రార్థన, యేసయ్య ఆశించిన ప్రార్థన మనము చేయుదుము కాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా? కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం.